కెమెరాలు లేవు సార్, కెమెరాలు పెట్టలేదు. మేము కెమెరాలు పెట్టుకోవాలనుకుంటామంటే సాటు జరిగింది.
ఐదు నిమిషాలు తక్కువ సార్. ఎనిమిది యాభై ఐదు.
ఎనిమిది యాభై ఐదు. ఇప్పుడు అడ్డదారి అయితే ఇట్లా కనిపించింది.
చెప్తాను, టైం చెప్తాను, ఒక నిమిషం. ఫోన్ వేరే అన్న ఫోన్ చేస్తున్నా, వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చూడండి నిదానంగా.
ఎనిమిది నలభై ఎనిమిది నలభై
సరే.
నలభై ఐదు.
ఆ,
ఇంట్లో ఎవరు ఎంతమంది ఉంటారమ్మా?
మేము అంతా పది మంది ఉంటాం. మా ఆయన ఆర్మీలో పదకొండు మంది మొత్తము, తను ఒకటి తప్పించి పది మంది.
నా కొడుకు మాత్రం హాల్లో ఉన్నాడు. రావాలి రావాలి విధంగా వచ్చింది. నాకు అర్థం కాలేదు. దూరేసేందుకు వెపన్ అలా ఓపెన్ చేసినాడు, కాల్ చేస్తాను నిన్ను అని. అది పని అయిందో లేదో తెలియలేదు. ఆయన అప్పుడు వాడు అది ఉన్నప్పుడు ఏం కాలేదని అనిపించాలి. నా మనసు లేసేసాను. లేసేసి బెడ్రూమ్ లేచి ఇద్దరు దూరింటే ఒకరిని పెట్టుకున్నా, బయట వేసేద్దాం పెట్టాను. ఫస్ట్ ఒకడు వచ్చినాడు, నాకు గన్ను పెట్టినాడు, లాక్ ఓపెన్ చేసి కాలుస్తానన్నాడు. అది పని చేయలేదని అర్థమైపోయింది. అప్పుడు ఇద్దరు ఎంటర్ అయిపోయినారు బెడ్రూమ్. బెడ్రూమ్ లో మా వైపు మద్దలు పిల్లలు, నా కొడుకు మాత్రం హాల్లో ఉన్నాడు. ఆడపిల్లలు ముగ్గురు, వాళ్ళిద్దరు, మా భార్య మా మద్దలు బెడ్రూమ్ లో ఉన్నారు. అమ్మ హాల్లో గుమ్ముని నిలబడుతుంది. నాయన ఈడ బాత్రూమ్ లో ఉన్నాడు, బయట వచ్చింది బాత్రూమ్. పిల్లలు రచ్చ చేస్తున్నారే ఏమని పరిగెత్తుకుంటా గేట్ కాడికి వచ్చారు. గేట్ కాడ లాక్ చేయాలనుకున్నాడు. Door main door lock చేసేయాలనుకున్నాడు.
అప్పుడు నాయన తిరగబడినాడు. నాయన ఏమో రెండేళ్ళు కొట్టారు. నేను అప్పుడు బెడ్రూమ్ కాడ పెనుగులాట్లో నుండి వచ్చి ఒక దగ్గర గన్ను పెట్టుకునేప్పుడు ఇటు చూస్తే నాయన కొట్టారు. ఆడికి వచ్చి ఇద్దరిని తోసినారు. ఇంకా డౌట్ వచ్చింది, నా కోసమే వచ్చేటట్టున్నారు అని. ఇక్కడ మెయిన్ డోర్ లాక్ వేసిందాం మేము నా కాంపౌండ్. దాన్ని తోసుకొని వచ్చాక బయట ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పట్టుకున్నారు, ఇంకో ఇద్దరు ఎగస్తా ఉన్నారు. నేరుగా మెయిన్ రోడ్లో రోడ్ల వరకు గన్ను పెట్టుకొని వచ్చినారు. వాళ్ళు బండ్లు ఆపుతారు. బైక్ ఆ బస్సు వచ్చేటప్పుడు నాకు కొంచెం ధైర్యం వచ్చి ఒకరిని గుద్దాలకు ఒకడు వదిలినాడు. ఇంకొన్ని తోసేసి మెయిన్ రోడ్లో ఇది బస్సు ఆపినారు. బస్సు స్లో చేసింది, ఫుల్ స్లో చేస్తే వీళ్ళందరూ అలర్ట్ అయిపోయి నా కాడికి బండ్లు ఎత్తుకొని వస్తున్నారు. నాకు డౌట్ వచ్చి పరిగెత్తుకుంటా పోయినాను పెట్రోల్ బంక్ కాడికి. ఆడ రెండు రాళ్ళు ఎత్తుకొని వేసినాను బండ్లకి. అప్పుడు నా కల్లా వచ్చే బండ్లు స్ట్రైక్ వెళ్ళిపోయాయి.
సార్ నమస్కారం సార్.
నాలుగు ఐదు ఉంటాయి సార్.
ఇప్పుడు కరెక్ట్గా సార్ అలా లోపలికి పోయింది సార్. లోపలికి పోండి సార్, లోపలికి లోపలికి పోతే ఆడ మన వాళ్ళు ఉన్నారు సార్.
ఫస్ట్ ఒకడు, తర్వాత బెడ్రూమ్ లేక ఇద్దరు, ఈ మెయిన్ గేట్ కాడ ఇద్దరు, ఈ కాంపౌండ్ గేట్ కాడ ఇద్దరు ఉన్నారు.
నేను ఫోన్ చేస్తా వాళ్ళకు. అటుగా సార్ కళ్యాణం లోపలికి పోండి సార్.
ఆ ఇద్దరు పట్టుకుంటే ఇంకో మిడిల్ లో ఇద్దరు ఉన్నారు.
లోపలికి పోతే రైట్ సైడ్ లో కొంచెం ఉంటుంది సార్ చిన్న దారి, ఆడ ఇల్లు కనపడుతుంది సార్.
పది మంది దాకా ఉన్నారు సార్.
లైట్ ఉంది సార్.
పది మంది
లైట్ మెయిన్ రోడ్డు మీదనే పెద్ద లైట్, రెండు ఒక ఇల్లు వెనకాల పెద్ద లైట్ ఉన్నాయి, పెద్ద లైట్
హిందీ మాట్లాడతారు, తమిళ్ మాట్లాడతారు, తెలుగు మాట్లాడతారు.
వెనకాల ఇల్లు. సార్ ఇప్పుడు ఈడ ఒకటి చల్లింది సార్, ఈడ ఈడే
అంటే లాక్ చేసి అందరినీ చంపేస్తాము అన్నారంట సార్.
సార్. మళ్ళా ఇప్పుడు ఆడ ఉన్నారు.
ఆ బెడ్రూమ్ లేకపోయినారు, అందరినీ షూట్ చేసిపోతాము బయటికి వస్తాము అన్నారంట.
హలో
నేను అప్పటికే అలర్ట్ అయిపోయింది, మెయిన్ డోర్ బయట వచ్చేసినాను.
ఏడా
నాకు అర్థమైపోయింది నా కోసమే వచ్చేసాను.
ఫోన్ చేస్తాను పోయినా భీమా. ఎవరు?
ఉండింది సార్, అందరు ప్రతి ఒక్కరి దగ్గర వెపనే సార్.
చెప్పాలా, బర్త్డే ఫంక్షన్ కాడ నుంచి బర్త్డే ఫంక్షన్ చేసుకుంటా ఉన్నాము. అది అయిపోయింది. పిల్లలు డ్రెస్సులు మార్చుకునేదానికి బెడ్రూమ్లో అయిపోయినారు. నేను టీవీ చూస్తే హాల్లో ఉన్నాను. ధనమని ఒకడు వచ్చి గన్ పెట్టి ఫైర్ చేసినాడు. అది ఓపెన్ కాలేదు. తర్వాత ఇద్దరు బెడ్రూమ్లో వెళ్ళిపోయినారు గన్లు ఎత్తుకొని. మా మొత్తం ఫ్యామిలీ అంతా చంపేస్తామన్నారు. బంగారు ఇస్తాం, మీరు మీకు అవసరమైతే డబ్బు బంగారు ఇచ్చేస్తామంటే, డబ్బు బంగారు కాదు, మిమ్మల్ని పూర్తిగా.